హలో గాయ్స్, ఒక మంచి స్నాక్స్ చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక టూ కప్స్ దాకా గోధుమ పిండి అయితే వేసుకున్నాను. దానికి ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర అయితే యాడ్ చేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకుని మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి లెక్క స్మూత్గా అయితే కలిపేసుకోవాలి. ఇలా దీనికి ఒక ప్లేట్ అయితే క్లోజ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ దాకా పంచి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉండలుగా చేసుకుని పిండి వేసుకుంటూ చపాతీ లెక్క తిక్కేసుకోవాలి. ఇప్పుడు ఒకటి మీద ఒకటి చపాతీలు అయితే వేసుకుని మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్ అయితే కట్ చేసుకోండి. నేనైతే ఈ షేప్లో కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లో విడివిడిగా అయితే వేసుకోవాలి. చూడండి చూడండి ఇప్పుడైతే వేడైన ఆయిల్లో అయితే ఒకటొకటిగా వదిలేసుకోవాలి వీటినన్ని. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేగించాలండి వీటినన్ని. చూడండి, ఫైనల్గా ఇలా అయితే వచ్చాయండి. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.